Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం చెందింది గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో. ఘోర పరాజయానికి కుటుంబం కూడా కారణం లాంటి చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి పాలనను కుటుంబ సభ్యులు కూడా అంగీకరించలేదు, కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోలేదు, కుటుంబ సభ్యులు కూడా ఆయనకు మద్దతు ఇవ్వలేదు లాంటి ప్రచారం జరిగింది. అలా ప్రచారం జరగడం మాత్రమే కాదు, ys sharmila Reddy Congress party అధ్యక్షురాలుగా జగన్మోహన్ రెడ్డి పైన తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తూ వచ్చారు. వైఎస్ సునీతారెడ్డి గారు అదే స్థాయిలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రాపర్గా యాక్ట్ చేయలేదు అంటూ విమర్శలు చేస్తూ వచ్చారు. కడపలో ప్రధానంగా చాలా పెద్ద ఎత్తున వాళ్ళు విమర్శలు చేశారు. వాళ్ళు చేస్తున్న విమర్శలకి తెలుగుదేశం పార్టీ మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున ప్రచారం కల్పించింది. మొత్తం రాష్ట్రంలో ఎన్నికల సమయంలో అదొక పెద్ద ఎజెండాగా మారిపోయింది. సో ఎజెండాగా మారిపోయింది. సొంత చెల్లెళ్ళే రోడ్డును పడ్డారు, సొంత చెల్లెల్నే జగన్మోహన్ రెడ్డిని రోడ్డున పడేశారు లాంటి క్యాంపెయిన్ని తెలుగుదేశం పార్టీ కావచ్చు, కూటమికి సంబంధించిన నేతలు కావచ్చు ఉధృతంగా చేస్తూ వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షాలకు సంబంధించిన మిగతా విమర్శలకు సమాధానాలు ఇచ్చిన స్థాయిలో ఈ విమర్శలకి సమాధానాలు చెప్పలేకపోయారు. సమాధానాలు ఇవ్వడానికి కూడా చాలా సందర్భాల్లో ఆయన ఇష్టపడలేదు. కేవలం కడప జిల్లాలో ప్రచారం సందర్భంగా మాత్రమే రాజశేఖర్ రెడ్డి గారికి ఎవరు నిజమైన వారసులు, రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను కొనసాగించే వాళ్ళ, లేకపోతే అధికారంలో ఉన్నప్పుడు బంధువులకు దోచిపెట్టే వాళ్ళ అంటూ ఆయన ఒకటి రెండు విమర్శలు మాత్రమే, మాటలు మాత్రమే తన చెల్లెళ్ళ గురించి మాట్లాడుతూ వచ్చారు. కొన్ని నేషనల్ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెల్లెల్ని మిస్ అవుతున్నాను అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ వచ్చారు. సో చెల్లెళ్ళు తనపైన ఏ స్థాయిలో అటాక్ చేస్తున్నారో ఆ స్థాయిలో అటాక్ మాత్రం ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి, జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వాళ్ళపైన జరగలేదు. సోషల్ మీడియాలో కొన్ని ట్రోల్స్, దానికి సంబంధించిన వివాదం పక్కన పెడితే పెద్దగా రాజకీయపరమైన విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళిద్దరిపైన చేయలేదు. సో ఇదే సందర్భంలో వాళ్ళ విమర్శలను ఫేస్ చేయడానికి ఇబ్బందులు పడుతూ ఉన్న పరిస్థితి, రాజ వివేకానంద రెడ్డి గారి మరణానికి సంబంధించి చాలా పెద్ద చర్చ ఎజెండాగా ప్రతిపక్షాలు మార్చిన పరిస్థితి, వీటన్నిటి నేపథ్యంలో తన తల్లి తనతో ఉంటుంది అంటూ జగన్మోహన్ రెడ్డి భావించారు. సో ఆయన బస్సు యాత్రకు శ్రీకారం చుడుతున్న సందర్భంగా, ఆయన పులివెందులకు వెళ్ళిన సందర్భంగా idupulapaya లో రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గర విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి పంపడం చూశాం. సో తల్లి జగన్మోహన్ రెడ్డి గారితోటే ఉంది అని ఇంప్రెషన్ అందరికీ కలిగింది. సో ఆమె ఆశీర్వదించి అక్కడి నుంచి పంపించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డితోటే విజయమ్మ గారు ఉన్నారు అంటూ ప్రచారం జరిగింది. సో దానికి ఆ విజువల్ కూడా కారణమైంది. ఆమె కూడా ఆశీర్వదించి పంపించారు అక్కడి నుంచి. ఆ తర్వాత ys sharmila కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఆమె క్యాంపెయిన్కి వెళ్తున్న సందర్భంగా కూడా ys vijayamma గారు ఆమెకు ఆశీర్వాదం ఇవ్వడంతో సో తల్లిగా ఇద్దరిని ఆశీర్వదించింది తప్ప ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు మాత్రమే లేదు లాంటి ఒక ఇంప్రెషన్ కలిగింది. ఆ తర్వాత ఎన్నికలకు సరిగ్గా ఒకరోజు ముందు ఆమె అమెరికా నుంచి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కడపలో వైఎస్ షర్మిలారెడ్డిని ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అంటూ కోరారు ఆమె. సో దాంతో ఇక పూర్తిగా ఆమె జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా విజయమ్మ గారు కూడా ఉన్నారు అనే ప్రచారం జరిగింది. ప్రచారం మాత్రమే కాదు, ఆ వీడియో తర్వాత కడప జిల్లాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా నమ్మారు. సో విజయమ్మ మాట విని భారీగానే వైఎస్ షర్మిలారెడ్డి గారికి ఓటేశారు. దాదాపు లక్షా ముప్పై వేల ఓట్లు ఆమె అక్కడ సాధించింది అంటే వైఎస్ విజయమ్మకు సంబంధించిన వీడియో ఇంపాక్ట్ కూడా ఖచ్చితంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా గణనీయంగా వైఎస్ షర్మిలారెడ్డికి ఓట్లు వేశారనే విషయం అర్థమవుతుంది ఎన్నికల ఫలితాలను బట్టి చూస్తే మనకి. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో దారుణ ఓటమి తరువాత కుటుంబ సభ్యులందరికీ దూరమయ్యి ఆయన ఒంటరయ్యారు లాంటి ఒక ఇంప్రెషన్ ఉన్న నేపథ్యంలో తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకాశ ప్రకారం ys vijayamma తాడేపల్లికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉన్నారు. ఆమె ఎన్నికల ఫలితాలు వచ్చిన మరుసటి రోజే అమెరికా నుంచి హుటాహుటిన తెలుగు రాష్ట్రాలకు వచ్చారు, తాడేపల్లికి వెళ్ళారు. ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఉన్నారు. సో కొడుకు ఓటమి సమయంలో, కొడుకు చాలా ఇబ్బందుల్లో ఉన్న సమయంలో, సో తీవ్రమైన ఓటమిని ఆయన ఎదుర్కొన్న సందర్భంలో తల్లి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి చెంతకు చేరడం, జగన్మోహన్ రెడ్డి గారితో ఉండడం, జగన్మోహన్ రెడ్డి గారికి నైతికంగా మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తుండడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు, శ్రేణులకు ఆత్మస్థైర్యాన్ని ఇస్తోంది. సో ys vijayamma ఇప్పటివరకు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వనప్పటికీ, ఎక్కడ బయటకు వచ్చి మాట్లాడినప్పటికీ, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నట్లుగా కనపడకపోయినప్పటికీ ఆమె తాడేపల్లిలో ఉన్నట్లుగా మనకు సమాచారం ఉంది. తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రస్తుతం ys vijayamma ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. సో కేవలం ys sharmila కోసం మాత్రమే కడపలో తాను ఓటేయమని ప్రార్థి ప్రార్థించాను తప్ప జగన్మోహన్ రెడ్డికి తాను వ్యతిరేకం కాదు అనే విషయాన్ని ఆమె అక్కడికి వెళ్ళడం ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఆమె ఏమైనా స్టేట్మెంట్ ఇస్తారా? ఫర్దర్గా పార్టీలో మళ్ళీ ఆమె గౌరవ అధ్యక్షురాలు పదవి తర తరహా లాంటిది ఏమైనా పదవి తీసుకుంటారా? పార్టీలో ఆమె రోల్ ఏమైనా పెరగబోతుందా? పార్టీలో ఆమెకు రోల్ ఇచ్చే పరిస్థితి ఉంటుందా అనే దానిపైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతోంది.